Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. మనం కలుసుకొని చాలా రోజులైంది. మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల అభిమానంతో ఏర్పడ్డ తర్వాత కొన్ని ఇబ్బందులు పది రోజులకు ఒకసారి జరుగుతూనే ఉన్నాయి. వీటితో పాటు మిగతా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా నడుపుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రభుత్వానికి ఆ ఇబ్బందులను అధిగమించి ప్రభుత్వాన్ని నడపడం అనేది మీకు తెలుసు. ఎన్నో అప్పుల్లో ఉంది ప్రభుత్వం. ప్రజలు ఎవరికి చెప్పరు ఏం చేస్తారో. సో మనం ఎవరూ ఊహించినంత శిక్ష వేశారు అతనికి. ప్రజలు అంత ఖచ్చితమైన తీర్పు, అంత కసిని తీర్పు ఇచ్చారు కాబట్టి తట్టుకోలేని పరిస్థితుల్లో ఈవేళ వెంటనే, ఉదాహరణకి నిన్న విజయవాడలో విపత్తు జరిగింది. ఆ మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయవాడ అంతా మీకు తెలుసు, చుట్టూ కాలువలు ఉన్న ప్రాంతం, చుట్టూ నదులు ఉన్న ప్రాంతం. ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా ఆ నీరంతా కూడా విజయవాడ సిటీ కవర్ చేస్తుంది. దాన్ని కవర్ చేయడానికి చుట్టూ చాలా బ్యాలెన్సింగ్ చిన్న చిన్న రిజర్వాయర్లు, కాలువలు కట్టారు. అందులో బుడమేరు ఒకటి. ఈ బుడమేరు ఎలా పారుతుందో, ఎలా కట్టారో కూడా తెలియని ముఖ్యమంత్రి రోజుకొకటి నోటుకొచ్చినట్టు మాట్లాడి ప్రజల్ని భయభ్రాంతులు చేయడం, ఈ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్లే జరిగింది అనడం, ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు ఎవరి వల్ల జరిగింది, ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళైంది వచ్చి, ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఏమిటో ఈవేళ మీ అందరూ గమనించాల్సింది ఏమిటంటే, సుమారు డెబ్బై సంవత్సరాల వయసున్న ముఖ్యమంత్రి ముప్పై సంవత్సరాలున్న కుర్రవాడిలాగా ఈవేళ జేసీబీలు ఎక్కి, ట్రాక్టర్లు ఎక్కి విజయవాడ ప్రాంతం అంతా ఎక్కడైతే ఉందో ఈ ముంపు ముంపు ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా పరిశీలించి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు, ఎమర్జెన్సీ మెడిసిన్స్, ఎమర్జెన్సీ ఫుడ్ ఇవన్నీ అందించడం అంటే ఒక చంద్రబాబుకి చెల్లింది అది. ప్రజలకి ఎలా ఉంది, కింద లెవెల్లో చూడాలా, ఏం జరుగుతుంది, ఏదో చెప్పిస్తాం వాళ్ళు ఇస్తారు, ప్రభుత్వం కాబట్టి నడుస్తుంది అనుకుంటే కాదు కదా. ప్రజల కష్టాలు కూడా అప్పుడప్పుడు మనం దగ్గరుండి ఏంటమ్మా ఏమైంది, ఎలా ఉంది, ఏం పోయాయి, ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయిందా అని ఇటువంటి సంస్కారం అనేది లేదు అతనికి. ఇప్పుడు కేవలం తప్పదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, అంత వయసున్న చంద్రబాబు నాయుడు గారు స్వయాన ఆ ప్రాంతాలను పరిశీలించడం వల్లే ఈవేళ పాపం దేవుడా అని తిట్టుకుంటూ ఏవో రెండు ప్రాంతాలు తిరిగాడు మహానుభావుడు. ఆ రెండు ప్రాంతాల్లో తిరిగి తనకు నోటుకు వచ్చినట్టు మాట్లాడడం తప్పితే ఏం సాయం చేశాడండి? ఒక కోటి రూపాయల కోటి రూపాయలు సాయం చేస్తే ఎవరికైనా సరిపోతుంది అది? ఆ పవన్ కళ్యాణ్ చూసి బుద్ధి తెచ్చుకోవాలి.
ఏమైనా అడుక్కొని తింటున్నారండి? మన దగ్గర దోచినవి ఉన్నాయి లక్షల కోట్లు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలను విమర్శించాలంటే సిగ్గుపడాలి. ప్రజలు ఈవేళ ఎంప్లాయీస్ అండి, కొన్ని అసోసియేషన్స్, ముఖ్యంగా ఈవేళ పోలీస్ అసోసియేషను, ఎన్జిఓ అసోసియేషను, మిగతా ఆర్గనైజేషన్స్ సుమారు ఈవేళ ఆరు వందల ఏడు వందల కోట్లు ఈవేళ వాళ్ళు ఉదారంగా సహాయం చేశారు వరద బాధితులకి. మాట్లాడే ముందు మనం ఏం చేస్తున్నాం? మనం ఐదేళ్ళు పరిపాలన చేసాం. ఇటువంటి పరిస్థితులు గమనించి మాట్లాడడం నేర్చుకోకపోతే ఎవరు నేర్చుతాడు ఇంకా అతని సంస్కారం? మనిషి కష్టాల్లో ఉన్నప్పుడే అండి రాజకీయ నాయకులకి పని ఉంటుంది, ఆ విలువ కూడా తెలుస్తుంది ప్రజలకి. మనం ఏం సర్వీస్ చేస్తున్నాం, టైంకి మనం ఎలా రెస్పాండ్ అవుతున్నాం అనేదే ముఖ్యం. పార్టీలు ఈవేళ ఉంటాయి, రేపు పోతాయి. సో మీ ద్వారా నేను కోరేది ఒకటే, ప్రజలకి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు గమనించండి, కష్టం వచ్చినప్పుడు మనిషిని, ప్రాంతాన్ని ఎట్లా ఆదరిస్తున్నారో ఈ ప్రభుత్వం అని చెప్పి. ఎన్ని బాధలు ఉన్నా మీ అందరికీ తెలుసు. మాట్లాడితే అప్పుడు మూడు నెలలు అవ్వలేదు, ఆడి పేపర్లో అప్పు ఎంత తెచ్చారు ఈ నెల. అసలు ఆడు అప్పులు ఎక్కేసుకుంటే అసలు మనం గుండాకి చస్తాం పూర్తిగా కానీ అయితే. ఆడు ఇప్పుడు రోజు నెలకు ఒకసారి ఈ నెలలో చంద్రబాబు నాయుడు గారు మూడు వేల కోట్లు అప్పు చేశారు. ఇలాంటి మహానుభావులు దోచిందంతా దోచుకుంటే ఇప్పుడు అప్పు చేయకపోతే కొంత ఎలా నడుస్తుందండి గవర్నమెంట్? నెమ్మదిగా అప్పు చేసి మిగతా దాన్ని నడిపించుకుంటూ ఒకటో తారీఖు శాలరీకి ఇస్తున్నారంటే ఎంత గొప్ప విషయమో ఆలోచించుకోవాలి మనం కానీ, ప్రజలు కానీ, మిగతా డిపార్ట్మెంట్లు కానీ. సో అదే కాకుండా ఈ రాష్ట్రాన్ని అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఎట్లా ఈవేళ మనకు ఉత్తరాంధ్ర కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా పరిశీలించి ఎక్కడైతే మనకి ఈ వాగులు వంకల దగ్గర ఇబ్బందులు ఉన్నాయో ఇరిగేషన్ శాఖ ద్వారా అవి కూడా మనం రిపేర్ చేయించి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన చేసిన కృషి అంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే డొనేషన్ ఇవ్వాలనుకున్నారో వాళ్ళు ఎంత ఇవ్వనివ్వండి, ఎటువంటి ట్యాక్స్ కూడా దాని మీద వసూలు చేయొద్దని సెంట్రల్ గవర్నమెంట్కి అప్పీల్ కూడా చేయడం జరిగింది సీఎం గారు. సో అందుకనే కొన్ని కొన్ని కంపెనీలు కొంచెం బాగానే భారీగా విరాళాలు అందజేసే అవకాశాలు ఉన్నాయి, ఇంకా రావచ్చు. సో ఏది ఏమైనప్పటికీ మరొకసారి మీ ద్వారా తెలియజేస్తున్నా, ప్రజలు మీరందరూ కూడా మీ యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఇటువంటి ముఖ్యమంత్రి మీద ఉంటే మన రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, నాలుగున్నర సంవత్సరాలు. దీనికోసం మీ అందరి సహకారం కావాలి, ప్రజల సహకారం కావాలి. ఇప్పటికే మీకు తెలుసు, మనకి మొన్న అచ్యుతాపురం సంఘటన, ఈ వరద సంఘటన లేకపోతే కొన్ని అప్పుడే పట్టాలు ఎక్కడానికి రెడీగా ఉన్నాయి, ఇండస్ట్రీస్ కూడా రెడీగా రావడానికి మాట్లాడి పెట్టారు, చాలామంది కన్సెంట్ ఇచ్చారు.
ఈవేళ విట్ అని మీకు తెలుసు, చెన్నైలో ఉంటుంది పెద్ద ఫేమస్ వెల్లూరు హాస్పిటల్ కమ్మ వాళ్ళు కాలేజీ కూడా ఉంది. ఈవేళ తమిళనాడు కన్నా మన ఆంధ్రాలో పెట్టిన విట్టు చాలా బెస్ట్ క్వాలిటీగా నాక్లో కానీ అక్కడ కౌన్సిల్లో కానీ రికార్డ్ అయిందంట. ముఖ్యంగా అతను మనం చేసిన పొరపాట్లు ఏదైతే ఉందో మనం చేసిన పొరపాట్ల వల్ల ఈ వరద వచ్చిందంట. సిగ్గైనా ఉండాలి కదా. గత ఐదేళ్ళు ఎవరు పరిపాలించాడు ఈ రాష్ట్రాన్ని? ఎక్కడ ఏముందో తెలియదు, ఏ ప్రాజెక్ట్ ఎలా నడుస్తుందో తెలియదు. ఎవడో మ్యాప్లో చూపిస్తాడు, చూస్తాడు, వెళ్ళిపో. పోనీ దగ్గరికి వెళ్ళి పరిశీలిస్తాడా, దిగుతాడా? బురదలో కాలు పెట్టడు. నేను ఏదో చెప్పాడు, ఎవరో చెప్పినట్టు ఈ రాజకీయంగా మరి ప్రజలు ఎంత వ్యతిరేకించారో, ఎంత దరిద్రంగా చూశారో ఆయనకి అర్థమైనట్టుంది. ప్యాంటు మడతెట్టుకొని నేను దిగాడు నెమ్మదిగా బురదలో దిగి అక్కడ ఏవో సొల్లు కబుర్లు చెప్తున్నాడు. ఇవన్నీ ఈ గట్లు అయ్యి వీళ్ళే ఎరగొట్టేశారు, దానివల్లే ఈ వరద వచ్చింది బుడమేరు వల్ల. ముందు గేట్లు అన్నాడు, తర్వాత గట్లు వాళ్ళ వల్లే పోయాయి అంటాడు. వాళ్ళు ఎలా పోయాయో ఒప్పన చెప్పడు. ఇవాళ మీకు తెలుసు, మన నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాపం అతను ఏదో విజువల్ కోసం పనిచేసే మనుషులు ఉంటారు రాజకీయాల్లో, బట్ ఇది రియల్ వర్కర్ నాకు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. ఎప్పుడూ ఒకటే ప్యాటర్న్లో పనిచేస్తారు, గొప్ప కోసమో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అవార్డు ఇస్తారనో కాదు. అతనికి అప్పచెప్పిన బాధ్యతని తూచా తప్పకుండా పాటించే వ్యక్తి. ఆర్భాటాలు ఉండవు, హంగులు ఉండవు. గత ఆరు రోజులు కూడా అదే గట్టు మీద పడుకొని తిని ఆ గండి పూర్తి కార్యక్రమాన్ని చేశాడు. ఈవేళ ప్రభుత్వం పొగడడం వేరు, బయట ఉన్న సంఘాలు కానీ ప్రజలు కానీ ఎంతోమంది అప్రిషియేట్ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు గొంప కృష్ణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. మన ప్రాంతం నుంచి ఇద్దరు అధికార ప్రతినిధులు ఉన్నాం. ఒకటి నేను, రెండోది ద్వారపూడి జగదీష్ గారు. కాకపోతే నేను ఎస్కోట్లో ఉండడం వల్ల ఎక్కువ ప్రెస్ మీట్లు ఇక్కడ ఇవ్వడం లేదు. కడప ఎం ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడని కూడా అనలేము, ఎందుకంటే వాళ్ళకి ప్రతిపక్ష లేదు కాబట్టి. పులివెందుల ఎమ్మెల్యే గారు ఆ రోజు అమలు చేయడానికి సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి ఒక్క అవకాశం పేరిట జనాల్ని మోసం చేసి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి పరిపాలన పూర్తిగా గాలికి వదిలేసి కేవలం ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ గొంతు నొక్కి తెలుగుదేశం పార్టీ నాయకులను అక్రమంగా కేసులు బనాయించి అరెస్ట్ చేయడం మొదలుపెట్టి చాలామంది నాయకుల్ని అరెస్ట్ చేశారు. దానిలో కోణంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేద్దామని పాపం నాలుగు సంవత్సరాలుగా ప్రయత్నించాడు. కానీ మన నాయకుడు తప్పు చేయనటువంటి నిప్పులాంటి నాయకుడు కాబట్టి ఎలాంటి తప్పు దొరకలేదు. అయినా సరే రేపు రానున్న రోజుల్లో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం రాదని ఆయనకు ముందే తెలుసు కాబట్టి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి సునకానందం పొందాలి, నేను ఖైదీని కాబట్టి అతన్ని కూడా ఖైదీని చేయాలనే ఉద్దేశంతో కక్షపూరితంగా ఎప్పుడో ఇరవై రెండు నెలల క్రితం రిజిస్టర్ అయిన ఒక కేసులో చంద్రబాబు నాయుడు గారి పేరు లేకుండా కేసు రిజిస్టర్ అయింది. మొదటిసారిగా కేసు నమోదు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాంట్లో లేరు. కానీ ఇరవై రెండు నెలల తర్వాత, అది కూడా ఈ వ్యాఖ్యలు మేం చేసింది కాదు, హైకోర్టు చేసినవే. హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి నేరఘటనలో భాగస్వామ్యం ఉన్నట్లు ఎక్కడా కనిపించడం లేదు. ఇరవై రెండు నెలల తర్వాత కేసు రిజిస్టర్ అయిన ఇరవై రెండు నెలల తర్వాత అది కూడా అరెస్ట్ చేయడానికి ఒక రోజు ముందుగా అతన్ని నిందితుడిగా చేర్చారు. ఇది కేవలం కక్ష సాధింపు కాకపోతే ఏంటి అనేది హైకోర్టు చేసిన వ్యాఖ్య. అయితే ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలనేది ఏదో ఉందో అదే అతని పతనానికి కారణం అని ఆయన గుర్తించలేకపోయాడు. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ ఎయిత్ నైట్ బలగాలను మోహరించి, అప్పుడు డీజీపీ కొల్లి రఘురామరెడ్డి గారు బలగాలన్నింటినీ కూడా ముందస్తు ప్లాన్ ప్రకారం మోహరించి తొమ్మిదిన అర్ధరాత్రి అంటే తొమ్మిది మార్నింగ్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. సాధారణంగా రాజకీయ నాయకులు అరెస్ట్ అయితే ప్రజల్లో కొంత సంతోషం వ్యక్తం అవుతుంది. ఎందుకంటే ఇతను తప్పు చేశాడు కాబట్టి మనకి అరెస్ట్ చేసినా పర్వాలేదని. ఆ నాయకత్వ లక్షణాలు డెబ్బై దేశాల్లో, సుమారు డెబ్బై దేశాల్లో ప్రొఫెషనల్స్ అంతా కూడా మాలాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఈ అక్రమం, ఇది అన్యాయం, ఇది దుర్మార్గం, కేవలం కక్ష సాధింపుకు మాత్రమే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసేలా చేశాడు. ఏ రోజైతే అరెస్ట్ అయ్యారో ఆ రోజే వైసీపీ ప్రభుత్వ పతనానికి మొదటి రోజుగా తయారైంది. అనుకున్నట్టుగా జరిగిన ఎన్నికల్లో, ఒక సంవత్సరం పాటు జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీతో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, అది కూడా ప్రజలకు కష్టం కలిగిస్తాడని ప్రజలు గుర్తించి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కేవలం ఒక ఈరోజు మన ప్రతిపక్ష నాయకుడని కూడా చెప్పలేం. మనం ఏం చెప్పగలం అంటే కడప పులివెందుల ఎమ్మెల్యేగానే పరిగణించగలం. అంతేకాకుండా వందకు పైగా దేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అందరూ కూడా రోడ్లపైకి వచ్చి సంఘీభావం తెలియజేయడమే కాకుండా యాభై మూడు రోజుల పాటు ఈ రాష్ట్రంలో కులాలు, ప్రాంతాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రొటెస్ట్ చేసి ఈ అక్రమాన్ని ఖండించి ఖచ్చితంగా చెప్పాల్సిన టైం వచ్చిందని చెప్పి ప్రజలు ఆ రోజే నిర్ణయించుకున్నారు. అంతేకాకుండా అరెస్ట్ అయిన అది విడుదలైన రోజు రాజమండ్రి నుంచి విజయవాడకి కేవలం రెండు వందల కిలోమీటర్లు, కానీ ఆ రోజు నాయకుడిని చూడడం కోసం రాజమండ్రి నుంచి విజయ విజయవాడకి ప్రయాణించడానికి సుమారు పదమూడు గంటల సమయం పట్టింది. వేలల్లో లక్షల్లో జనాలు అర్ధరాత్రి కూడా జాగారం చేస్తూ రోడ్లపైకి వచ్చి తన నాయకుడిని చూడడం కోసం ఉవ్విళ్ళూరుతూ జనాల్లో రోడ్డు బయట ఏ విధంగా ఉన్నారో ఆ రోజే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యొక్క గెలుపు తథ్యమైంది.